మన యంగ్ టైగర్ NTR ఇంకా Bollywood star hero Hrithik Roshan combination లో వచ్చిన war two cinema box office దగ్గర దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించింది. లాంగ్ రన్ లో మాత్రం ఈ సినిమా సాధించాల్సింది చాలానే ఉంది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మూడు వందల ఏడు కోట్ల షేర్ ని సాధించాలి. ఫస్ట్ వీకెండ్ కి రికార్డు బ్రేకింగ్ ఓపెనింగ్స్ ని సాధించిన ఈ సినిమా వర్కింగ్ డేస్ లో కొంతవరకు కలెక్షన్లు స్టడీగానే ఉన్నాయని చెప్పాలి. ప్రీమియర్ షోల నుంచి war two సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి నెంబర్సే వచ్చాయి. హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఇప్పటి వరకు ఏ రేంజ్ లో నెంబర్స్ వచ్చాయో అదే రేంజ్ లో మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రావటంతో మన NTR కి ఉన్న మాస్ క్రేజ్ కి బాలీవుడ్ కూడా షాక్ అవుతోంది. దేవర లాంటి కమర్షియల్ సినిమాతోనే బాక్స్ ఆఫీస్ దగ్గర ఐదు వందల కోట్ల రేంజ్ లో కలెక్షన్లు సాధించిన మన యంగ్ టైగర్ NTR ఇప్పటి వరకు war two సినిమాని బాక్స్ ఆఫీస్ దగ్గర కొంతవరకు సేవ్ చేయగలిగారు. war two సినిమాకి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అరవై, కర్ణాటక బాక్స్ ఆఫీస్ దగ్గర ఏడు పాయింట్ రెండు ఆరు, తమిళ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు పాయింట్ ఐదు ఎనిమిది, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో అరవై మూడు, ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇరవై తొమ్మిది కోట్ల రేంజ్ లో కలెక్షన్లు సాధించిన ఈ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర కేవలం నాలుగు రోజుల్లో నూట నలభై ఐదు కోట్ల షేర్ తో పాటు రెండు వందల డెబ్బై కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చాయనే చెప్పాలి. ఇంకా ఐదవ రోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా ఈ సినిమాకి ఆల్మోస్ట్ ఇరవై రెండు కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే రాబోతోంది. ఆరవ రోజు కూడా ఐదవ రోజులానే ఈక్వల్ గా ఆక్యుపెన్సీ రావడంతో వర్కింగ్ డేస్ లో ఈ సినిమాకి డీసెంట్ నెంబర్స్ వస్తున్నాయనే చెప్పాలి. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర war two cinema super hit అవ్వాలి అంటే మూడు వందల ఏడు కోట్ల షేర్ ని సాధించాలి. లాంగ్ రన్ లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే మరో నూట అరవై కోట్లకు పైగా షేర్ ని సాధించాలి. ఒక విధంగా చెప్పాలి అంటే ఇది కష్టమైన టార్గెట్ అని చెప్పాలి. సెప్టెంబర్ వరకు కూడా పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర మరి ఏ ఒక్క పాన్ ఇండియా సినిమా రిలీజ్ కు సిద్ధంగా లేదు కాబట్టి లాంగ్ రన్ లో war two సినిమాకి మంచి నెంబర్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ సినిమాకి లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.